Nagamalleswararao గారని ఒక ఆయన ఉప సర్పంచ్గా చేసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ వేధింపులు తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పల్నాడు జిల్లాకి వెళ్ళారు. ఆ వెళ్ళేటువంటి క్రమంలో సరే ఆయన ఆత్మహత్య చేసుకోవటానికి కారణాలు ఏంటి అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా ఒక రకమైన కథనాన్ని ప్రొజెక్ట్ చేస్తుంది, వైసీపీ వాళ్ళు మరొక రకంగా చెప్తున్నారు. ఏదైతే ఏమి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించారు. ఆయన వెళ్ళారు. వెళ్ళటం తప్పు కాకపోవచ్చులే, కానీ ఆ వెళ్ళే క్రమంలో గంగమ్మ జాతరలో వేటను నరికినట్టుగా నరికేస్తాము 2029 మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పి బ్యానర్లని ఫ్లెక్సీలను ప్రదర్శిస్తూ ఉన్నారు. అంటే ప్రజలు ఎంత భయభ్రాంతులకు గురి చేయాలో అంత చేస్తున్నారా? ప్రజలను భయపెడుతున్నారా? వెళ్ళేది సానుభూతి, లేకపోతే ఒక విగ్రహావిష్కరణ కార్యక్రమం, ఒక కార్యకర్త కుటుంబం నష్టపోయింది కాబట్టి ఒక వాళ్ళని సముదాయించడానికో లేకపోతే వాళ్ళకి భరోసా ఇవ్వటానికో వెళ్తున్నారు, ఓకే. కానీ ఈ క్రమంలో రెచ్చిపోతున్నటువంటి కార్యకర్తలని నియంత్రించాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది? అసలే పల్నాడు జిల్లా, వాళ్ళు సహజంగానే కొంత ఆవేశపూరితంగా ఉంటారు. వాళ్ళు రెచ్చగొట్టే విధంగా ఇలాంటి ఫ్లెక్సీలు బ్యానర్లు ప్రదర్శిస్తూ ఉంటే అక్కడ బాధ్యత కలిగినటువంటి నాయకులు దాన్ని కంట్రోల్ చేయాలి కదా. అంటే 2029లో ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తాం, గంగమ్మ జాతరలో వేటల్ని బలిచ్చినట్టుగా అక్కడ తెలుగుదేశం పార్టీ వారిని లేదా వాళ్ళ యొక్క ప్రత్యర్థుల్ని నరుకుతాం, వరుసపెట్టి నరుకుతామని చెప్తా ఉంటే అది ఎంత రెచ్చగొట్టేటువంటి ఇవ్వండి. ప్రజాస్వామ్యంలో నాయకులు బాధ్యతగా లేకపోతే కార్యకర్తలు ఎలా రెచ్చిపోతే వాళ్ళు అసలే ఫ్యాక్షన్కి పెట్టింది పేరు పల్నాడు, బాంబుల సంస్కృతి ఉంటుంది. మరి అక్కడ ఇలాంటి వాటిని ప్రోత్సహించడం అనేది సమంజసమా? రాజకీయాలను పక్కన పెడితే అసలు ప్రత్యర్థి పార్టీలు ఎవరైనా కావచ్చు, ఈ రకంగా మా ప్రభుత్వం వచ్చాక మేము ఎలా నరికేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు. మా ప్రభుత్వం కళ్ళు మూసి కళ్ళు తెరిసేలోపు సంవత్సరం అయిపోయింది, 4 ఏళ్ళు ఎట్టే అయిపోతాయి, తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, ప్రతిదానికి సమాధానం చెప్తాము అని ఆయన కూడా బెదిరించే ధోరణిలోనే మాట్లాడుతున్నారు. అంటే ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాన్ని బెదిరించే విధంగా నాయకుడు మాట్లాడుతూ ఉంటే, ఆ నాయకుడికి అనుగుణంగా కార్యకర్తలు ఈ రకంగా ఫ్లెక్సీలు ప్రదర్శిస్తూ ఉంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటుంది? దాని పరిస్థితి ఏంటి? దాన్ని ఎవరు కంట్రోల్ చేయాలా? కేవలం ఒక హోంమంత్రి పైన పెట్టేసి ఇలాంటి రెచ్చగొట్టేటువంటి కామెంట్స్ చేస్తూ, ఇటు రెచ్చగొట్టేటువంటి ప్రదర్శనలు చేస్తూ హోంమంత్రి బాధ్యత తీసుకోవాలంటే ఏం తీసుకుంటారు? అంటే నాయకులకు బాధ్యత ఉండదా? ఇలాంటి వాటిని నియంత్రించక్కర్లేదా? ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఈ రౌడీల రాజ్యంలో ఉన్నామా మనం అనేది మనకు అర్థం కానిటువంటి విషయం. చూద్దాం ఏం జరుగుతుంది.